కోల్కతా అభయ ఘటనకు నిరసనగా సినీ నటుడు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. అభయకు వారంతా నివాళులర్పించారు. ఇలాంటి ఘటనలు జరగటం చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు జీవిత రాజశేఖర్. అయితే ట్రైనీ డాక్టర్పై అఘాయిత్యం జరగటం కలిచివేసిందని భావోద్వేగానికి గురయ్యారు జీవిత. ఇలాంటి ఘటనలు జరగకుండా ప్రభుత్వాలు చేపట్టి కార్యక్రమాలను సద్వినియోగం చేసుకోవాలని మహిళలకు సూచించారు. ఆమె అఘాయిత్యాలకు పాల్పడే వారికి కఠిన శిక్షలు పడేలా చూడాలని కోరారు.
My humble request, అందరూ try to make yourself safe, protect yourself. గవర్నమెంట్స్కి కానీ ఇప్పుడు మా ఫిల్మ్ ఇండస్ట్రీతో కూడా అందరికీ నేను మా హంబుల్ రిక్వెస్ట్, మీరు అందరూ చాలా మర్యాదగా చాలా ప్రతిసారి ఏ ఇష్యూ వచ్చినా చాలా, ఇప్పుడు రీసెంట్గా మలయాళం ఇండస్ట్రీ గురించి చదువుతున్నాం, అది చాలా సో అన్ఫార్చునేట్. అది చదివినప్పుడు నేను చాలా బాధపడ్డా. సో బేసికల్గా ఇలాంటివి జరగకుండా మనల్ని మనం సేఫ్గా చేసుకుందాం. చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరికి నేను ఒకటే, including the Prime Minister of India, the Chief Minister of Telangana, Andhra Pradesh, అందరికీ చేతులు జోడించి నమస్కరించేది, ప్లీజ్ do something. మీరు చాలా చేస్తున్నారు. ఎక్కడన్నా అంటే కొన్ని చోట్ల మనం వింటుంటాం, ఊళ్ళల్లో వాటిల్లో జస్టిస్ ఎంత అంటే, నేను బతుకు జట్కా బండి అని ప్రోగ్రామ్ చేసినప్పుడు ఎన్నో ఇన్సిడెంట్స్ నేను ఫేస్ చేశాను. అక్కడ పోలీస్ చేయాల్సిన పని పోలీస్ చేశారా లేదా, లేకపోతే ఆ గ్రామ పెద్దలు చేయాల్సిన పనులు చేశారా లేదా అన్నది మనం వింటే చాలా బాధ కలుగుతుంది. అలాంటి వాళ్ళ డ్యూటీస్ని విస్మరించే వాళ్ళ మీద మీరు స్ట్రాంగ్ ఫుట్ తీసుకొని సీఎంలు అవ్వచ్చు, పిఎంలు అవ్వచ్చు, please safeguard women and the women, please take care, save your.